ప్రముఖ విమాన తయారీ సంస్థ బోయింగ్లో ఉద్యోగుల తొలగింపు ప్రక్రియ ముమ్మరం చేసింది. నాలుగు వందల మందికి పైగా ఉద్యోగులకు లేఆఫ్ నోటీసులు ఇచ్చింది. కార్మికులు సమ్మె చేయడంతో వాటిల్లిన నష్టం పూడ్చుకునేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు కంపెనీ ప్రకటించింది. తీవ్రమైన ఆర్థిక ఒత్తిళ్లు, ఉత్పత్తి ఆలస్యం వేళ బోయింగ్ లేఆఫ్ల నిర్ణయం తీసుకుంది. ఏరోస్పేస్ లేబర్ యూనియన్లోని నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది ఉద్యోగులకు లేఆఫ్ నోటీసులు అందించింది. వీరిలో రెండు వందల మంది ఇంజనీర్లు, Society of Professional Engineering Employees in Aerospace యూనిట్లోని సభ్యులు ఉన్నారు. మిగిలిన వారు టెక్నికల్ యూనిట్లో విధులు నిర్వహిస్తున్న వాళ్ళు, సాంకేతిక నిపుణులు, విశ్లేషకులు ఉన్నారు. అయితే అర్హత ఉన్న ఉద్యోగులకు మూడు నెలల వరకు కెరీర్ ట్రాన్స్లేషన్ సేవలు, ఆరోగ్య సంరక్షణ ప్రయోజనాలు అందిస్తుంది. సియాటిల్ ప్రాంతంలో ముప్పై మూడు వేల మంది కార్మికులు కొన్ని వారాల పాటు సమ్మె చేశారు. దీంతో seven three seven Max, seven six seven, seven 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 జెట్ల ఉత్పత్తి నిలిచిపోయింది. సమ్మె కారణంగా మూడో త్రైమాసికంలో ఐదు బిలియన్ డాలర్ల నష్టం జరిగిందని సంస్థ తెలిపింది. ఈ నష్టాలను పూడ్చుకునేందుకు ఉద్యోగుల తొలగింపును మార్గంగా ఎంచుకుంది. రాబోయే రోజుల్లో మొత్తం ఉద్యోగుల్లో పది శాతం మందిని తొలగిస్తామని కంపెనీ ఇదివరకే ప్రకటించింది. అందులో భాగంగానే కిందటి వారంలోనే పెద్ద సంఖ్యలో ఉద్యోగులకు పింక్ స్లిప్పులు జారీ చేసింది.